మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడైన meda srinivas గారు. meda srinivas గారు నమస్తే అండి.
నమస్కారం.
ఒక కీలకమైన అంశం మీద మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితుల్లో అమరావతి పునర్నిర్మాణానికి తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇప్పుడు నిధులు తీసుకోవడం కానీ, లేకపోతే మోడీ మీద ఒత్తిడి చేసి నిధులు తీసుకురావడం, పోలవరం అమరావతి టార్గెట్కి పెట్టుకుంది. తాజాగా వచ్చిన విజయవాడలో వరదల పరిస్థితి చూశాక బుడమేరు కావచ్చు, కృష్ణా కావచ్చు, అమరావతి మీద పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. అమరావతి నిర్మాణం ఇక్కడ కరెక్టా కాదా అన్నది మీ ఉద్దేశం ఏంటంటే, ఒక పార్టీ వ్యక్తిగా వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్న మీరు, మీ విజన్ ఏంటి, మీ ఆలోచన ఏంటి, ఈ చర్చ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒక్కటి నిజమండి, ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో అశాస్త్రీయమైనటువంటి విభజన జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం ఆ రోజు తప్పు చేసిందా, లేదంటే రాష్ట్ర విభజనలో సరైనటువంటి ఒక ఒక సరైనటువంటి పరిష్కారం జరగలేదా అనే విషయాన్ని కొంతసేపు ప్రక్కన పెడితే, ఈ రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం. మనకి సమయం ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఏ కారణాలు చేతనో ఆంధ్రప్రదేశ్కి తరలి వచ్చేసారు ముందుగానే. సరే, అక్కడే ఒక నష్టం జరిగింది. ఆ తర్వాత నష్టం శ్రీకృష్ణ కమిటీ కేంద్ర ప్రభుత్వం నియమించింది, తర్వాత శివరామకృష్ణ గారి కమిటీ నియమించింది. ఈ రెండు కమిటీలు పూర్తిగా ఇప్పుడున్నటువంటి అమరావతికి భిన్నంగా ఒక నివేదికలు ఇచ్చింది. శ్రీకృష్ణ కమిటీని పరిగణలోకి తీసుకోలేదు, అలాగే శివరామకృష్ణ కమిటీని పరిగణలోకి తీసుకొచ్చి తీసుకోలేదు. మరి ఆ కమిటీలు ఎందుకు వేసినట్టు? అవి శాస్త్రీయపరమైనటువంటి కమిటీలు, ఒక విధమైనటువంటి ఆ అనుభవంతో కూడినటువంటి కమిటీలు. వాళ్ళు ఇచ్చినటువంటి కమిటీల రిపోర్ట్లని మరుగున పడేసి అసలు ఎవరూ ఊహించినటువంటి విధంగా ఒక ఒకప్పుడు ఏంటంటే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది ముందుగా. ఇన్సైడ్ ట్రేడింగ్ లో అక్కడ కొంతమంది సొంత రాజకీయ నాయకుల కుటుంబాలన్నీ కూడా ల్యాండ్స్ కొనుక్కున్నాయి అనే విమర్శలు కూడా వచ్చినాయి. సరే, కొనుక్కున్నారో లేదో ఆ విషయాలను ప్రక్కన పెడితే మాకు కావాల్సింది ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి అద్భుతమైనటువంటి రాజధాని. ఇప్పటికే చెన్నపట్నం అభివృద్ధి చేశారు ఆంధ్రులు. చెన్నపట్నం కోల్పోయాం, చెన్నపట్నం అంటే మద్రాసు కోల్పోయాం. ఈరోజు నిర్దాక్షిణ్యంగా అక్కడి నుంచి కట్టుబట్టలతో మనం వచ్చేసాం. కర్నూలు చూపించారు. కర్నూలు జస్ట్ అభివృద్ధి చేసుకుందాం అనేటటువంటి తరుణంలో ఆ రోజు ఆ కొంతమంది పెద్దలు, రాజకీయ పెద్దలు అందరూ కూడా కుట్ర పన్ని జాగ్రత్తగా హైదరాబాద్కి తరలించారు. హైదరాబాద్కి తరలించి సుమారు డెబ్బై ఏళ్ల ప్రస్థానం జరిగిన తర్వాత మన ప్రతి రూపాయి అక్కడ ఇన్వెస్ట్ చేసి, మన శ్రమని, మన యొక్క ఎఫర్ట్స్ అన్నీ అక్కడ ఇన్వెస్ట్ చేసిన తర్వాత నిర్దాక్షిణ్యంగా కట్టుబట్టలతో మనల్ని హైదరాబాద్ నుంచి ఒక విధంగా చెప్పాలంటే తరిమివేశారు తరిమివేశారు. సరే, వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే ఓ కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి కమిటీని వేసిందే, ఆ కమిటీ సూచించినటువన్నీ ప్రక్కన పెట్టేసి కేవలం ఒక కొటరికి న్యాయం చేయ చేయాలనే ఒక దుర్బుద్ధితో ఈరోజు అమరావతిని ఇరవై తొమ్మిది గ్రామాల కోసం ఇరవై తొమ్మిది గ్రామాల కోసం ఒక రాజధానిని కట్టాలనే ఆలోచన ఎంతవరకు సమంజసం అని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గత ఆరు నెలలుగా అడుగుతుంది. ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, ఒక అద్భుతమైనటువంటి రాజధాని కావాలి. ఇది లోతట్టు ప్రాంతం, లోతట్టు ప్రాంతం, లోత లోతట్టు ప్రాంతం అని మేము అనేక సందర్భాల్లో అడిగాం. ఈరోజు ప్రకృతి చూపించింది సాక్ష్యాన్ని. కొంత ఇంకా వరద విస్తృతం అయితే ఈరోజు సచివాలయం, అలాగే హైకోర్టు, అసెంబ్లీతో సహా ఈరోజు మొత్తం కొట్టుకుపోను, మునిగిపోను. ఈరోజు ఎంత నష్టం అండి, భారీ నష్టం జరిగింది. అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందా లేదో తెలియదు. ఇప్పుడు కూడా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మీరు బాధితులకు అండగా ప్రభుత్వపరమైనటువంటి సేవలు చేయండి, తప్పులేదు. ఇప్పుడు జగన్ ప్రభుత్వం చేసిందో లేదంటే ఇంకో ప్రభుత్వం చేసిందో రాజకీయ ప్రత్యారోపణలు కాదు, ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి. ఈ రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, మాకు ఒక అద్భుతమైనటువంటి రాజధాని కావాలి. ఆ రాజధానిని ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక నిష్ణాతులతో, ఎక్స్పర్ట్స్తో కమిటీని వేయండి. కమిటీని వేసి అద్భుతమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి అసలు వెలకట్టలేనటువంటి సంపద ఉన్నటువంటి రాష్ట్రం ఇది.
అంటే మీ ఆలోచనలో ఎక్కడ పెడితే రాజధాని బెటర్ అనిపిస్తుంది? ఇరవై ఆరు జిల్లాలుగా విభజించబడింది, పదమూడు జిల్లాలు మనకు ఇంతకు ముందు ఉండేవి. మీ ఆలోచనలో ఏదైతే బెస్ట్, అంటే ఎలాంటి వరదలు, ప్రకృతి ప్రకోపాలు లోను కాకుండా ఉండే ప్రాంతం ఏముంది అనుకుంటున్నారు?
ఏమంటే రాజకీయాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా రాష్ట్రం సంక్షేమం, రాష్ట్ర భద్రత, రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అనుకుంటే మొట్టమొదట అమరావతి కన్నా బెటర్ ప్లేస్ గుంటూరు అండి. మూడు తాటి చెట్ల హైట్లో ఉంటుంది గుంటూరు. దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? అలాగే రాజమండ్రి అద్భుతమైనటువంటి ప్రదేశం అండి. ఈ రాజమండ్రిలో అగ్రికల్చర్ ఉంది, అలాగే రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్లైన్స్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు ప్రవేశం బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి రవాణా వ్యవస్థ ఉంది. అలాగే గోదావరి జలాలు పుష్కలంగా ఉన్నాయి, సముద్ర జలాలు ఉన్నాయి, పోర్ట్లు ఉన్నాయి. ఇక టూరిజానికి రాష్ట్రంలోనే అద్భుతమైనటువంటి ప్లేసు, అదే డివోషనల్ గా ఇంకా అద్భుతమైనటువంటి పురాతన దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అసలు ఆ రాజమండ్రి ఎందుకు ఆలోచించలేదు? గుంటూరు ఎందుకు ఆలోచించలేదు? దొనకొండ ఎందుకు ఆలోచించలేదు? లేదు కర్నూలు అయినా తీసుకెళ్ళండి, కర్నూలు ఎందుకు ఆలోచించలేదు? అందుకని లోతట్టు ప్రాంతాన్ని అమరావతిని కేవలం ఇరవై తొమ్మిది గ్రామాల కోసం మీరు రాజధాని కడతానంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? ఈ రాష్ట్ర భవిష్యత్తు అంటే వెయ్యేళ్ల భవిష్యత్తు కనబడాలి. ఈసారి ఆంధ్రుడు మోసపోడు, ఈసారి ఆంధ్రుడు తరలిపోడు. అనేక గొప్ప మహానగరాల్ని సృష్టించి ఈరోజు కట్టుబట్టుతో నడి రోడ్డు మీద ఉన్నాడు ఆంధ్రుడు ఈరోజు.
విశాఖ వైసీపీ నినాదంగా ఉంది. విశాఖ మీద మీ అభిప్రాయం?
అంటే విశాఖ అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు సరైనటువంటి ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకంటే అక్కడ విపత్తులు సంభవించేటటువంటి ప్రాంతం, దాని మీద అంటే ఒక రాజధాని అంటే ఈ రోజు ఈ రోజు చూడకూడదు, ఒక వెయ్యేళ్ళు వందేళ్ళు ఒక తర్వాత భవిష్యత్తు ఏంటి. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ డ్రిల్లింగ్లు చేసేస్తున్నారండి, సముద్రంలో కూడా డ్రిల్లింగ్స్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ భూమికి భద్రత లేదు, ప్రకృతి వనరుల్ని తూట్లు పొడి చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకప్పుడు ఆ ఒక వర్షం ఈ ప్రాంతంలో వస్తుంది, ఈ ఈ ఈ కాలంలో వస్తుంది, ఎండలు ఈ కాలంలో వస్తాయి, శీతాకాలం ఈ ఈ కాలంలో వస్తుందని అనేవారు. ఈరోజు తుఫాన్లు అనేక విపత్తులు సంవత్సరానికి నాలుగైదు సార్లు వస్తున్నాయి. అందుకని కొంతమంది ఆ రోజు నాసా వాళ్ళు చెప్పడం ఏంటి, నాసా సైంటిస్టులు చెప్పడం, అలాగే కొంతమంది.